రెండు దుకాణాల్లో చోరీ చేసిన నిందితుడిని పోలీసులు ఇరవై నాలుగు గంటల్లో అరెస్టు చేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలో శనివారం తెల్లవారుజామున రెండు దుకాణాల తాళాలు పలగొట్టి దుకాణాల్లో ఉన్న సెల్ ఫోన్లతో పాటు నగదును ఎత్తుకెళ్లిన నిందితుడిని ఆదివారం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దుబ్బాక ఎస్ఐ కీర్తిరాజు ఘటన వివరాలను మీడియా సమావేశం నిర్వహించి తెలియజేశారు. దుబ్బాక పురపాలిక దుకాణ సముదాయంలో ఉన్న మొబైల్ షాప్, రంగుల దుకాణాల తాళాలను గుర్తు తెలియని వ్యక్తి పగలగొట్టి వాటిలోని పది మొబైల్ ఫోన్లు, పదిహేను వందల రూపాయల నగదును ఎత్తుకెళ్లారు. దీంతో జరిగిన చోరీ ఘటనపై సిద్దిపేట ఏసీపీ రవీందర్ రెడ్డి, దుబ్బాక సీఐ శ్రీనివాస్ సూచనల మేరకు దుబ్బాక పోలీసులు చుట్టుపక్కల ప్రాంతంలో నిఘా నేత్రాలను క్షుణ్ణంగా పరిశీలించగా దుబ్బాక పట్టణానికి చెందిన చెక్కపల్లి శివ అనే యువకుడు చోరీకి పాల్పడినట్లు గుర్తించారు. ఆదివారం దుబ్బాక బస్టాండ్ ప్రాంతంలో అనుమానాస్పదంగా బ్యాగు వేసుకుని సంచరిస్తున్న నిందితుడు శివను గుర్తించిన పోలీసులు వెంటనే అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. విచారణలో తానే దొంగతనానికి పాల్పడినట్టు నిందితుడు శివ అంగీకరించడం జరిగిందని తెలిపారు. నిందితుడి వద్ద నుండి చోరీ చేసిన మొబైల్ ఫోన్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అనంతరం నిందితుడిని దుబ్బాక న్యాయస్థానంలో హాజరుపరిచి సిద్దిపేట సబ్ జైలుకు తరలించినట్లు ఎస్ఐ తెలిపారు.